మనం క్షమించండి అనే వాటికి ఏంటి, ఎదటోళ్ళ దగ్గర మనం ఏమైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి, పొరపాటున చేసేసాము అని చెప్తాం. కానీ ఇక్కడ క్షమించండి అనే మాటకు విజ్ఞాపన, విజ్ఞాపనని ఎలాగా, ఇప్పుడు మన తండ్రి కలవరి సిలువలో ఏమన్నాడు, వాళ్ళు మా ఈయన చిత్రహింసలు పెట్టి సిలువ వేసినప్పటికీ కూడా ఆ దేవుడు దేవుడు మన తండ్రితో ఏమని చెప్తున్నాడు యేసు ప్రభు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో తెలియదు కాబట్టి వాళ్ళు క్షమించండి అంటే విజ్ఞాపన చేస్తున్నారు. ఎవరి ద్వారా? ప్రజల ప్రజల కోసము యేసయ్య తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది విజ్ఞాపన అని కూడా అనొచ్చు. తర్వాత ఇంకోటి ప్రార్థన చేస్తున్నాడు. మనం ఎవరైనా మనల్ని కొట్టడానికి వచ్చినా, ఏదైనా మనకు ఆపద తలపట్టడానికి వచ్చినా, మనం ఏదైనా చేసినా సరే మనం ఏం చేస్తాం? క్షమించం. వాడికి ఒకటి చేశాడు, నేను రెండు చేయాలి, వాడు కాళ్ళు తీశాడు, నేను రెండు కాళ్ళు తీసేయాలి అని మనం ఆలోచిస్తాం. కానీ మానవ సమాజం ఎలా చూసినా సరే మనం తప్పుగానే ఆలోచిస్తాం. ఎందుకంటే మన మైండ్ చిన్నది, చాలా చిన్నది. దేవుడు గొప్పవాడు, మనల్ని అందరినీ సృష్టించిన సృష్టికర్త, మన కోసం యేసయ్య ద్వారా తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కనుక వాళ్ళని క్షమించండి అని అంటున్నారు మేడం. బైబిల్ రాసింది మొత్తం నాలుగు వేల సంవత్సరాలు. నాలుగు వేల సంవత్సరాల మధ్యలోని దావి కీర్తనలు రాశారు దావీదు మహారాజు. అయితే అప్పుడు దేవుడు ముందుగానే ప్రవచించడం జరిగింది. అదే ఇప్పుడు జరిగింది, రెండు వేల సంవత్సరంలోనే జరిగింది అనమాట. వీరు ఏమి చేస్తున్నారో వెరుగురు గనక వీరిని క్షమించండి. మనం ఏదైనా సరే లోకాసుల కోసం మనం వెనక చూడకూడదు. దేవుడు మనకు చెప్పిన పని ఏంటి, ఎక్కడికి వెళ్ళమన్నాడు, ఎలా వెళ్ళమన్నాడు అది చూడాలి. అక్కడ అబ్రాము ఆ సొదొమ గొమొర్రా కోసం విజ్ఞాపన చేశాడు. మోసే కొండ దగ్గర దేవుడితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మాకి దేవుడు లేడు, దేవుడు లేడు అని ఈ బంగారు బొమ్మని చేసుకొని ఈయనే మాకు ఐగుప్తు నుంచి తీసుకొచ్చి మమ్మల్ని నడిపించిన దేవుడు ఈయనే అని బంగారు విగ్రహం చేసుకొని ఇదే దేవుడు అని పూజిస్తున్నారు. అప్పుడు మోసే పైనుంచి వచ్చి కోపపడి విజ్ఞాపన చేశాడు. ఏమని చేశాడు? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియలేదు, కానీ బొమ్మను చేసుకుని ఈయనే దేవుడని పూజిస్తున్నారు. ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చింది మీరే అని వీళ్ళు తెలిసినప్పుడు కూడా ఇది తప్పు చేస్తున్నారు, క్షమించండి అని దేవుడికి అక్కడ మోసే విజ్ఞాపన చేశాడు. మనం విజ్ఞాపన చేస్తున్నామా? ఎవరి కోసం విజ్ఞాపన చేస్తాం? మనం ఎవరి కోసం చేయాలంటే మనం అందరి కోసం మనం చేయలేము. అంత మంచి మనసు మనకు ఉండదు. అంటే పక్క వాళ్ళ కోసం ప్రార్థన చేయడం అంటేనే మనకు ఉండదు. కాకపోతే అంటే మన పిల్లల కోసం, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ చదువుల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మనం తెల్లవారు లేచి నాలుగు గంటలకి వాళ్ళ కోసం మొరపెట్టాలి. దేవుడే చెప్పాడు కదా, మీ పిల్లల కోసం మీకోసం మొరపెట్టండి అని. అందుకని మనం ఏం చేయాలంటే మన పిల్లల కోసం మన కోసం మొరపెడితే మన పక్క వాళ్ళ గురించి తర్వాత చేయొచ్చు. మొదటగా మనం ప్రార్థన చేయాలి. మీకు ఏడు పాయింట్లు చెప్తున్నాను. అలాంటి వారు పాపములు క్షమిస్తారు. మొదటి మాట.
దేవుడు కుమారులు ఇతరుని క్షమిస్తారు. మీరందరూ దేవుడి కుమారులు అండి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము దేవుడి కుమారులు. దేవుడి కుమారులని ఎలా అనబడతారు? మనం ఏ తప్పు చేయకుండా మనము ఇతరులు క్షమిస్తూ అందరినీ ఎవరేమైనా తప్పు చేసినా పోన్లే, ఈసారి చేసే మళ్ళీ సారికి చేయకని చెప్పాలి. అలా చెప్పిన వాళ్ళు ఏమవుతారు? దేవుని కుమారులు అవుతారు. మొదటి పాయింట్, దేవుని కుమారులు. మత్తయి ఐదు నలభై నాలుగు. మన శత్రువులను ప్రేమించాలి. శత్రువులు అంటే ఎవరో కాదు, మన పక్కన ఎవరన్నా ఏదో మాట అనేసారు, వాళ్ళు మనం ఏం చేస్తాం? ఆ పగబెడతాం. మన పక్క వాళ్ళని క్షమించాలి, మన శత్రువుల్ని క్షమించాలి, హింసించిన వాళ్ళని కూడా మనం క్షమించాలి. ఆ గుణం ఎవరికి ఉంది? మన యేసయ్యకు ఉంది. ఏమైంది? అంత చిత్రహింసలు పెట్టినా సరే దేవుడు ఏమన్నాడు? వీరేమి చేస్తున్నారో తెలియదు కనుక వారిని క్షమించమని చెప్తున్నాడు. మొదటి మాట, అసలు దేవుడి కుమారులు ఇతరులు క్షమిస్తారు. రెండవది, దేవుని చిత్తం ఎరిగిన వారు ఇతరులు క్షమిస్తారు. నోవాహు నీతిపరుడు కనుక ఆయన్ని దేవుడు రక్షించాడు. మిగతా జనం అంతా ఏమయ్యారు? జలప్రవాహంలో కొట్టుకుపోయారు. దేవుడు అక్కడ క్షమించలేదు. కానీ యేసు ప్రభు పుట్టిన తర్వాత దేవుడి ద్వారా దేవుడు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేశాడు. ఏమని? వీళ్ళు ఏమి చేస్తున్నా వెరుగురు కనుక వీళ్ళ తరపున నేను ప్రార్థన చేస్తున్నా కాబట్టి ఈ ప్రజల్ని ఏమి చేయకని దేవుడు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. మూడవది, నిజమైన క్రైస్తవులు తిరిగి జన్మించిన వారు. ఎందుకంటే దేవుని ఎరిగిన వారు దేవుని సన్నిధికి ప్రతిదినం ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలోనే కనిపించాలి. తర్వాత నిజమైన శత్రువులు ఎవరు క్షమిస్తారంటే పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వారు ఇతరులు క్షమిస్తారు, ఇతరులు కూడా క్షమిస్తారు. ఎందుకంటే దేవుని మహిమను వాళ్ళు చూస్తారు కాబట్టి. యేసు వైపు చూసిన వారిని ఇతరులు క్షమిస్తారు. యేసు తక్కువ ఏమన్నా సరే, ఇవాళ వాక్యం విన్నాం కదా, వాడు ఏదో నన్ను అనేసాడు, పోలే క్షమించేద్దాం అన్న మనసు వారికి వస్తుంది అనమాట. ఇంకోటి, దేవుని చేత అభిషేకం పొందిన వారు క్షమిస్తారు. ప్రార్థన చేస్తే స్వస్థతలు కూడా జరుగుతాయి. అలాంటి మహిమ మనం పొందుకోవాలంటే మన దాంట్లో ఏ తప్పు ఉండకూడదు. ఏ ప్రతి ఒక్కరు క్షమించే గుణము మనలో ఉండాలి. కలవరి సిలువలోని సిలువ వేయకుండా తెప్పించుకోగలడా లేదా? తెప్పించుకోగలడు. కానీ దేవుడు అలా చేయలేదు. ఎందుకంటే వీళ్ళంతా పాపంతో నిండి ఉన్నారు. వారి పాపం కోసం ఏం చేయాలి? శిలుయాగం జరిగితే రక్తం చిందిస్తే కానీ ఈ పాపము క్షమించబడదు. అందుకని మన కొరకు, మన పాపముల కొరకు, మన పాపాలు క్షమించడం నిమిత్తము కలవరి సిలువలో ఆయన రక్తం కార్చాడు అనమాట. సిలువలో ఏడు మాటలు పలికారు. ఫస్ట్ లో పిల్లలు మాట్లాడినప్పుడు ఎలా ఉంటాయండి? ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా ఉంటాయి. కానీ కలవరి సిలువలో దేవుడు మాట్లాడే మాటలు చివరి మాటలు, అవి ఎలా మాటలు ఉంటాయి? కష్టంగా ఉంటాయి. అయినప్పటికి కూడా దేవుడు ఏం చేశాడు? క్షమించమని కోరాడు. దేవుని ఎదుట ప్రార్థన చేసి మీ పాపాలు ఒప్పుకుంటే క్షమించబడతాయి. మీకు చిన్న ఉదాహరణ, ఓకేనా? మొక్క కదన్నారా? ఎవరు తెలగ చూస్తున్నారు, నాకే తెలియదు.
ఇది పాపం. ఈ ఈ లోకం అంతా ఏమైంది? పాపం. ఈ మొక్కను మర్చిపోండి, మొక్క పాపం అంటున్నారు ఏంటంటే మీరు అనకండి, మొక్క మంచిది, ఆక్సిజన్ ఇస్తుంది, మంచిది, ఓకేనా? ఇది పాపం అనుకుందాం. పాపం మనం ఏం చేస్తాం అంటే రోజు పాపం చేస్తున్నాం, ఇలా వస్తున్నాం, పాపం ఎవరు చూడలేదు అనుకుంటున్నాం, వెళ్ళి మోకాలు వేస్తున్నాం. మన పాస్టర్ గారు దేవుడు అనుకుందాం, సింహాసనం మీద కూర్చున్నారు. ఈయన దేవుడు అండి. ఎందుకంటే చాలా మంది పాస్టర్లు చూశాను కానీ ఈయనంత గొప్పతనం చెప్పలేము. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వార్థంతో ఆ డబ్బు కోసం, సాక్షుల కోసం, కానుకల కోసం చేస్తుంటారు. కానీ ఈయన ఈయన మనస్వార్థం లేకుండా డబ్బుల కోసం ఏం లేదు. ఇదే ఉదాహరణ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత సాక్ష్యంలో చెప్తాను. కానీ ఈయన మన దేవుడు అనుకుందాం. ఇలాగా పాపం చేసాం, పాపం చేసి ఎవరు చూడలేదు అనుకుని వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతే దేవుడు ఉన్నాడు, దేవుడు మోకాలు వేస్తున్నాం, మోకాలు వేసి తండ్రి నన్ను క్షమించండి అన్నాం. మీరు చెప్పండి, క్షమించి క్షమించబడింది, మీ పాపాలు క్షమించబడింది, మీ పాపాలు క్షమించబడింది.
నీ పాపాలు క్షమించు.
ఇలా దేవుడి దగ్గర మన పాపాలు క్షమించబడ్డాం, పాపాలు వదిలేసాం. అక్కడ మళ్ళీ వస్తున్నాం, ఎవరు చూడలేదు కానీ మళ్ళీ పాపం చేస్తున్నాం, మళ్ళీ ఎవరు చూడలేదు మోకాలు వేస్తున్నాం, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తాం, తండ్రి మా పాప క్షమించండి.
నీ పాపాలు క్షమించు.
ఇలా మనం ఎన్ని ఎప్పుడు పాపాలు చేస్తున్నాం, మన పాపాలు క్షమిస్తాయి దేవుడు, ఖచ్చితంగా క్షమిస్తాడు. ఉదయం పాపం చేసి సాయంత్రం ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. ఈ ఉదయం పాపం చేస్తున్నాం, క్షమిస్తున్నాం, ఇలా పాపాలు చేస్తున్నాం, క్షమిస్తాం. ఎప్పుడు మనం పాపం చేయడమేనా? ఒకవేళ పాపం చేసాం, దేవుడు క్షమించేస్తున్నాడు కానీ విచ్చలవిడిగా పాపం చేసాం. క్షమించినప్పుడు ఇలా పాపం చేస్తున్నాం, ఈ మధ్యలో రోడ్డు యాక్సిడెంట్ అయింది, ఏదో బండి తిరగబడింది, ఏమైంది, దేవుడి దగ్గరికి వెళ్ళలేదు. దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తాం? సాయంత్రం ప్రార్థన చేయడానికి వెళ్తాం. ఈ మధ్యలో యాక్సిడెంట్ అయింది, పడిపోయింది. ఏమైంది పరిస్థితి? దేవుడు క్షమించేస్తాడు. ఉదయం ప్రార్థన ఉదయం ఉదయం పాపం చేస్తాం, మధ్య పాపం చేస్తాం, సాయంత్రం క్షమించేస్తున్నాడు. క్షమించే గుణం కూడా ఉంది దేవుడికి. కానీ ప్రతిరోజు ఇలా చేస్తుంటే ఆ పాపం ఏమవుతుంది? దారి మధ్యలో ఏమైంది? యాక్సిడెంట్ అయిందో, గుండెపోటు వచ్చిందో, ఏదో, ఎవరు ఎలా చనిపోతున్నారో ఎవరికి తెలియదు, సడన్ గా చనిపోతున్నారు. అందు నిమిత్తం మనకి దేవుడు క్షమించే గుణం ఉంది, మనకు క్షమించే గుణం ఉండాలని, దేవుడి ద్వారా మనము సమాప్తం పొందుకోవాలని నేను చెబుతున్నాను. దేవుడు ప్రేమను పొందాలి, దేవుని ఆశీర్వా ఆశీర్వాదం మనం పొందాలంటే దేవునిలో మనం ముందుకు సాగాలి. నా దేవుడు మీ ఆశీర్వాదాలు మీకు కూడా ఉండాలంటే నన్ను దీవించిన దేవుడు మిమ్మల్ని కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ చిన్న వాక్యం దీవించిన గారు. హల్లెలూయా.